హలో వ్యూవర్స్, ఈరోజు హోలికా పౌర్ణమి అంటే రేపు. మేము ముఖ్యంగా తెలంగాణ వాళ్ళం కాబట్టి మేము ఈరోజు హోలీ రోజు అనంగా పౌర్ణమికి మేము కనకదుర్గమ్మను చేసుకుంటాము. దుర్గాదేవి, kanakadurgamma అంటే దుర్గాదేవి. మేము పెద్దేవుడని అంటాము, పెద్దార అని కూడా అంటాము. వివిధ రకాలతోటి పేర్లతోటి పిలిచినా కానీ ముఖ్యంగా పిలువబడే పేరు కనకదుర్గమ్మ తల్లి. మేము ఈరోజు అంటే సంవత్సరానికి ఒకసారి ఇలా మంచిగా దేవతను, ఆ గద్దె అంటారు, గద్దెను మంచిగా అంతా తుడిచి మంచిగా నీట్గా చేసి మళ్ళీ జాజుతోటి నీట్గా అలికి బొట్లు పెడతాము. ఇది మా నాయనమ్మ అనాది నుండి వస్తున్న ఇది ఒక గురిగి. ఈ గురిగి అనాది నుండి మాకు వస్తుంది. అదే గురిగిని మీరు మళ్ళీ నేను కాపాడుకొని తెచ్చుకోవడం జరిగింది. అది ఎన్నటి నుంచో ఉంటుంది, అంటే కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉంటుంది అది. ఆ వందల సంవత్సరాల నుండి అట్లనే ఉన్నది అది. దాన్ని కాపాడుకుంటా నేను మళ్ళీ నా చెంతకు రావడం అంటూ జరిగింది. ఇలా ముగ్గులు పెట్టుకొని మంచిగా చేసుకొని అమ్మకు మూడు రకాల పసుపు, కుంకుమ, వైట్ ముగ్గు, ఈ ఈ మూడు రకాలుగా బొట్లు పెట్టి పసుపుతోటి ఫస్ట్ మంచిగా నీట్గా తుడి కడుక్కొని నీట్గా తుడుచుకొని మంచిగా ముగ్గులు పెట్టుకొని బొట్లు పెట్టి చేసుకోవడం అంటూ జరుగుతుంది. ఈ అమ్మ చాలా మాకు విశిష్టంగా మేము కొలుచుకుంటాము తెలంగాణ ప్రజలము. మేము చాలా విశిష్టంగా మేము ఎందుకంటే ఆ అమ్మను ఈ ఆగ్రహావేశాలకు మేము ఎప్పుడు లోను చేయం. మేము చాలా చక్కగా పూలతోటి ఒక కోడిగుడ్డు పెట్టి పూలతోటి మేము పూజించుకుంటాము. తర్వాత ఎవరికి తోచిన విధంగా వాళ్ళు కోడితోటి చేసుకునే వాళ్ళు కోడితో చేసుకుంటారు. ఐదేళ్ళకు ఒకసారి యాటతో చేసుకుంటారు. అంటే యాట అంటే ఏదన్నా గొర్రె పిల్లో, మామూలుగా మేకపిల్ల ఏదో ఒకటి పోతు పిల్లతోటి చేసుకుంటాము. ఇలాగా గురుగులన్నీ పెట్టుకొని అందులో మద్యము, ప్లస్ ఇంకా ప్లస్ కొబ్బరి కొబ్బరి నీళ్ళు, ఇంకా శాకం అంటే ఇది తీర్థం, మామూలుగా బెల్లం కలిపిన నీళ్ళు, ఈ విధంగా మేము పోసుకొని మూడిట్లో ఇంకా కళ్ళు కళ్ళు కానీ మేము సిటీలో ఉంటున్నాం కాబట్టి మాకు కళ్ళు ఇక్కడ దొరకడం చాలా కష్టము. మా పల్లెటూరులో ఉన్నప్పుడు మేము మంచిగా కళ్ళుతో కళ్ళుతోటి కూడా ఒక గురిగిలో కళ్ళు నిండుగా పోసి అమ్మవారికి మొక్కేది. కానీ ఇప్పుడు ఆ కళ్ళు దొరకట్లేదు మాకు ఇక్కడ సిటీలో.
ఇలా మంచిగా ఒక గ దీపం, మంచిగా గండ దీపం అనేది వెలిగిస్తాము. ఆ దీపం మళ్ళీ రేపటిదాకా అలాగే ఉంటుంది. ఇలా కొబ్బరికాయ కొట్టుకొని ఆ తీర్థం కూడా మంచిగా మొక్కి మంచిగా అలికి ఇక ఇది అనేది అమ్మవారికి చాలా విశిష్టంగా మేము చేసేది. ఇది గుగ్గిలము అంటే ఊదు, గుగ్గిలము, మైసచ్చి ఈ మూడు రకాలుగా మేము వేసి అమ్మవారికి పూనకం అంటే ఇక మామూలుగా అమ్మవారిని మేము ఆవాహనం చేసుకున్నట్టుగా మేము చేయడం అంటూ జరుగుతుంది. అమ్మకు చక్కగా మంచిగా ఈ మూడు రకాలు వేసి ఈ పొగ కొంచెం బొగ్గు నిప్పుల మీద వేయడం జరుగుతుంది. అమ్మ వెంటనే మాకు ఇక్కడ మాకు ఉన్నట్టుగా మా కళ్ళ ముందే ఉన్నట్టుగా మాకు ఆల్రెడీ మాకు తెలిసిపోతుంది. ఓ చూడండి, అగో వెంటనే ఇట్లా తీర్థం పోసుడుతోటే వెంటనే జడిసిస్తుంది. అంత చక్కటి తల్లి, అంతటి చల్లని తల్లి మాకు. చాలా ధన్యవాదాలు చూసినందుకు.